ప్రపంచంలో తనదైన ముద్ర వేసుకున్న చెన్నై షాపింగ్ మాల్ నూతన షోరూమ్ విజయవాడ బందర్ రోడ్లో ప్రముఖ హీరోయిన్ శ్రీలీల చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభమైంది. చెన్నై షాపింగ్ మాల్ ప్రత్యేకత అధునాతన కలెక్షన్తో ఆకట్టుకుంటుందని, ప్రతి ఒక్కరూ సందర్శించాలని ఆమె ఆకాంక్షించారు. విజయవాడ బందర్ రోడ్లో చెన్నై షాపింగ్ మాల్ నూతన షోరూమ్ను హీరోయిన్ శ్రీలీల లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావులు నూతన షోరూమ్ను సందర్శించారు. ఈ సందర్భంగా హీరోయిన్ శ్రీలీల మాట్లాడుతూ చెన్నై షాపింగ్ మాల్ తన చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. విజయవాడలో చాలా షోరూంలు ప్రారంభించానని చెప్పారు. కానీ చెన్నై షాపింగ్ మాల్ ప్రత్యేకత వేరని, వీరి వద్ద శారీస్ కలెక్షన్ చాలా బాగుంటుందన్నారు. మా అమ్మాయికి పట్టు చీరలు అంటే చాలా ఇష్టమని, అందుకే తాను కూడా పట్టు చీరలు కొంటున్నానని చెప్పారు. లైట్ వెయిట్ ఉన్న పట్టు చీరలు అంటే చాలా ఇష్టమని, ఈ సందర్భంగా డ్రెస్సింగ్ స్టైల్ ఉంటుందన్నారు. రవితేజతో తన కొత్త సినిమా ప్రారంభం కానుందని, తమిళ, కన్నడ భాషల్లో కూడా నటిస్తున్నానని అన్నారు. మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు మాట్లాడుతూ విజయవాడలో చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. జనార్దన్ రెడ్డి గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేశారని గుర్తు చేశారు. ఎమ్మెల్యేగా కూడా రెండుసార్లు గెలిచారని చెప్పారు. జనార్దన్ రెడ్డి ఈరోజు చెన్నై షాపింగ్ మాల్ నూతన షోరూమ్ను విజయవాడలో ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక అన్ని శుభపరిణామాలే అన్నారు. ఇలాంటి షోరూములు పెట్టడం వల్ల యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయన్నారు. సుమారుగా చెన్నై షాపింగ్ మాల్లో 500కు పైగా వర్కర్లు పనిచేస్తున్నారని, ఇలాంటి షోరూంలు ఉంటే యువతకు ఉద్యోగాల కొరత ఉండదన్నారు. అనంతరం చెన్నై షాపింగ్ మాల్ అధినేత జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 19 షాపింగ్ మాల్ ప్రారంభించామని, కస్టమర్ టేస్ట్కు అనుగుణంగా వస్త్రాలను దగ్గరుండి నేయిస్తామన్నారు. 99 రూపాయల నుండి 3 లక్షల రూపాయల వరకు చెన్నై షాపింగ్ మాల్లో ఉన్నాయని, ప్రతి ఒక్కరూ షాపింగ్ చేసే విధంగా రేట్లు అందుబాటులో ఉంటాయన్నారు. చేనేత కార్మికులకు మా ద్వారా పని కూడా కల్పిస్తామని, కంచి, ధర్మవరం, బెనారస్, ఉప్పాడ వివిధ రకాలైన పట్టు వస్త్రాలన్నీ సరసమైన ధరల్లో లభిస్తాయని, ప్రతి ఒక్కరూ చెన్నై షాపింగ్ మాల్ను సందర్శించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
చెన్నై షాపింగ్ మాల్ విజయవాడ నగరంలో బందర్ రోడ్ అంటే మహాత్మా గాంధీ రోడ్ అంటాం దీన్ని. ఈ రోడ్లో చక్కగా అలంకరించబడి ఈ రోజున ఓపెన్ అవుతున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జనార్దన్ రెడ్డి గారు మా నగరానికి విచ్చేసినందుకు, మరొక నగరానికి అలంకారప్రాయమైన చెన్నై షాపింగ్ మాల్ ఇక్కడ పెట్టినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. విజయవాడ నగరంలో ఇందాక మా మంత్రి గారు చెప్పినట్లుగా అనేకమైన మార్పులు కనపడతాం. నేను గ్రహించిన మార్పు ఏంటంటే, మన ఎలక్షన్లో తిరుగుతున్నప్పుడు ప్రతి రోడ్లోనూ 10 ఇళ్లలో 4 ఇళ్ళకి టూలెట్ బోర్డులు ఉండేవి. ఇవాళ ఎక్కడ టూలెట్ బోర్డులు కనపడతాయి. అప్పుడే గొడవ మొదలైంది, అద్దెలు రేట్లు పెరిగిపోయినాయండి అని. సో అది డెవలప్మెంట్కి అది ఒక సంకేతం. ఇవాళ ఈ షాప్ మాల్స్ ఎంతోమంది ఎంప్లాయీస్ ఉన్నారు. మరి ఒక్కొక్క ఎంప్లాయీ ఒక కుటుంబం దీని మీద ఆధారపడి ఉపాధి పొందినప్పుడు దాని ద్వారా మన జీడిపి కూడా పెరుగుతుంది. ఎప్పుడూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టుగా ఇలాంటి షాపింగ్ మాల్స్, హోటల్స్, రాత్రి హోటల్స్ని ఇండస్ట్రీగా డిక్లేర్ చేయడం జరిగింది. ఒక ఇండస్ట్రీకి ఇచ్చే రాయితీలన్నీ కూడా ఒక హోటల్ కడితే ఇచ్చే అవకాశాలు, ఇవన్నీ కూడా వ్యాపారాలు పెరిగితే అనేక మందికి ఉపాధి వస్తే ఆ ఉపాధి ద్వారా పేదరికం నుంచి పేదలు బయటపడే అవకాశం ఉందని ఒక కాన్సెప్ట్. మరి ఈ రోజున ఈ షాపింగ్ మాల్ని ఏర్పాటు చేసినందుకు జనార్దన్ రెడ్డి గారు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఈయన్ని ఆదర్శంగా తీసుకున్న అనేక మంది విజయవాడ నగరానికి రావాలి, ఇక్కడ వ్యాపారస్తులకి మంచి అవకాశాలు ఉన్నాయి, ప్రజలకు కూడా వీరి అవసరం ఉంది. ఎక్కడెక్కడో ఇతర రాష్ట్రాలకు రాజధానులకు వెళ్ళి తెచ్చుకునే బదులు మన రాజధానిలో ఇక్కడే అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసిన వారికి మరొకసారి మీ అందరి సమక్షంలో కృతజ్ఞత తెలియజేస్తాను.
సార్, మీరు ఎక్కువ ఎలాంటి కాస్ట్యూమ్స్ ఇష్టపడతా ఉంటారు?
నాకున్న చెడు అలవాటు అంటే ఎక్కువ బట్టలు వాడటమే. నాకు ఖర్చు ఏదైనా ఉందంటే ఫుడ్ ఖర్చు లేదు, నాకు ఇంకే ఖర్చు లేదు, బట్టలే గంటకోటి వేయటం నాకు ఇష్టం చిన్నప్పుడు.
ఇప్పటిదాకా చెన్నై సిల్క్స్ ఒక ప్రఖ్యాతిగాంచిన వస్త్రాల షోరూమ్ రాష్ట్ర వ్యాప్తంగా, అంటే ఆంధ్రప్రదేశ్లో కాకుండా తెలంగాణలో కూడా చాలా పేరు పొందిన బ్రాండ్ ఇది. ఈరోజు విజయవాడలో ఓపెన్ చేయటం చాలా సంతోషదాయకం. మరి ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి నేను మనసారా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను.
మరి ఒక 3-4 నెలల నుంచి మన రాష్ట్రంలో చూస్తే ఒక పాజిటివ్ ఫీల్. ఈ రాష్ట్రంలో వ్యాపారం చేయాలి, పరిశ్రమలు కానివ్వండి, షోరూమ్స్ కానివ్వండి, లేకపోతే బిల్డర్స్ కానివ్వండి, అందరూ కూడా బారులు కడుతున్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మొన్న నేను ఎయిర్పోర్ట్లో ఆ డైరెక్టర్ని అడిగాను, ఈ 3 మంత్స్ అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ ప్యాసింజర్స్ ఏమైనా పెరిగారా అంటే దాదాపు మోర్ దెన్ 100-120% పెరిగారండి, చాలా బాగా పెరిగారని చెప్పేసి. అట్లా అన్ని సెక్టర్స్ కూడా, హోటల్ ఇండస్ట్రీ తీసుకున్నా, లేదు టూరిజం అంటే టెంపుల్స్కి కానివ్వండి, అన్నీ కూడా అంటే పాజిటివ్. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది. ఒక స్టాండర్డ్ పాలసీస్తో, ఏదో గాలివాటం పాలసీస్ కాకుండా రాష్ట్ర అభివృద్ధి గురించి, భవిష్యత్తు గురించి లక్ష్యం కలిగిన పాలసీస్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఉంటాయని చెప్పేసి భావనతో అందరూ కూడా మరి ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు. మరి ఇటువంటి వ్యాపార సంస్థలు మన జేసీ జనార్దన్ రెడ్డి గారు, వీరు కూడా మరి మీ అందరికీ తెలిసే ఉంటుంది, నాకంటే కూడా ముందు స్టార్టింగ్ తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన రాజకీయ జీవితం స్టార్ట్ అయింది. నాగర్ కర్నూలు నుంచి మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కోరిక మేరకు బై ఎలక్షన్లో కూడా పోటీ చేయటం, తర్వాత 2 సార్లు ఎమ్మెల్యేగా వారు తెలంగాణలో రాజకీయాలు ఉండటం, వారి మేనేజ్మెంట్లో ఈ షోరూమ్ ఓపెన్ చేయటం చాలా సంతోషంగా ఉంది ప్రజలకు కూడా. ఎందుకంటే చాలామంది కంచి వెళ్ళాలి పెళ్లి కావాలంటే, వాళ్ళ పెళ్ళి అవసరాల కోసం కానీ వాళ్ళ ఇంట్లో శుభకార్యాల అవసరం కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్తూ ఉన్నారు. కానీ ఇటువంటి షోరూమ్స్ ఎక్కువగా రావటం మూలంగా మరి తప్పుకోకుండా వారి అవసరాలు ఇక్కడే సరసమైన ధరలకు కూడా లభిస్తాయని చెప్పేసి భావిస్తున్నాను. మరి సందర్భంగా చెన్నై సిల్క్స్ యాజమాన్యాన్ని మనసారా నేను అభినందిస్తూ ఈ వ్యాపారం దినదినాభివృద్ధి జరగాలని, ఈ రాష్ట్రంలో మరిన్ని షోరూమ్స్ ఇటువంటి ఓపెన్ చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను.
రాబిన్ హుడ్ షూట్ చేసి వచ్చాను సాంగ్. అండ్ అలాగే రవితేజ గారితో ఇంకొక సినిమా. సో అనౌన్స్మెంట్స్, అప్డేట్స్, ఇంకొన్ని అనౌన్స్మెంట్స్ ఉన్నాయి. కానీ ప్రొడక్షన్ హౌసెస్ ఒఫీషియల్గా అనౌన్స్ చేయాలని వెయిట్ చేస్తాను.
సో చెన్నై షాపింగ్ మాల్ కి బ్రాండ్ అంబాసిడర్ గా చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చేయలేదు ఇంకా, ఎందుకు చేయలేదు మీరు?
మేడం, ఇది కూడా చూస్తూ మాట్లాడండి మేడం.
నెక్స్ట్. యా,
తెలుగుతో పాటు తమిళ్ కానీ మలయాళం ఇండస్ట్రీకి వెళ్ళే అవకాశం ఉంటుందా? అవకాశాలు ఏమైనా వస్తున్నాయా మీకు?
వస్తున్నాయండి. అండ్ స్లోగా అవే అన్నాను కదా, కొన్ని అనౌన్స్మెంట్స్ ఉన్నాయి. కానీ ప్రొడక్షన్ హౌసెస్ ద్వారా I think మెల్లిగా మీకు కొన్ని సర్ప్రైజెస్ ఇస్తాను.
మీ చేతుల మీదుగా షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది.
అంటే విజయవాడలోనే మీరు ఎక్కువ షోరూమ్స్ ఓపెన్ చేస్తున్నారు, కలిసి వస్తున్నాయి అందుకే అంటారు.
అవును. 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 యాక్చువల్‌గా మేబీ ఇక్కడే, ఎందుకంటే ఎప్పుడు ఒంగోలుకెళ్ళే వాళ్ళం కదా! సో, ఎప్పుడు విజయవాడ దాటుకుంటూ అది అలా కలిసొచ్చిందో, ఎలా కలిసొచ్చిందో తెలీదు. బట్ వస్తూనే ఉంటా. But I am happy. I love the place.
సహకరించిన మీ అందరికీ, మా పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ప్రధానంగా చెన్నై షాపింగ్ మాల్ హైదరాబాద్లో, తమిళనాడులో పేరెన్నికగని సంస్థ. మాకు ఇక్కడ బేస్ కస్టమరు విజయవాడ నుంచి అత్యధిక కస్టమర్లు మా హైదరాబాద్ వచ్చి షాపింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వినతి మేరకు ఈరోజు మా వ్యాపార సంస్థను విస్తరింపజేయాలనే సంకల్పంతో ఈ ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ వచ్చే సంక్రాంతి పండుగ వరకు 7 షోరూమ్లు ప్రారంభించబోతున్నాం. కాకినాడ, రాజమండ్రి, వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, ఒంగోలు, విజయవాడ. ఈ 7 షోరూంల ప్రారంభోత్సవానికి మొదటగా ఈరోజు విజయవాడలో ప్రారంభించుకున్న ఈ షోరూమ్. గతంలో మాకు ఆల్రెడీ గుంటూరులో ఒక బ్రాంచ్ ఉంది. కానీ ఈరోజు ఒక ఆనందంగా కస్టమర్లకు ప్రధానంగా మా సంస్థ ప్రత్యేకత ఏంటంటే మా టర్నోవర్ బిజినెస్. ఇది ఎక్కువ టర్నోవర్ చేయడం వల్ల ఎక్కడైతే వీవర్స్ నుంచి మాకు వచ్చే ధరను మేము వేరే షాపుల వాళ్ళకు 100 రూపాయలకు వస్తే మాకు 80 రూపాయలకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఎంత తయారు చేస్తే అంత అన్ని వస్తువులను మేమే కొంటాం కాబట్టి, మేము అడిగిన రేటుకు వాళ్ళకి ఇస్తారు కాబట్టి ఆ వచ్చినటువంటి వీవర్స్ నుంచి వచ్చినటువంటి ధరను మేము కస్టమర్లకి అందించే సంకల్పంతో అందులో ఈ 15 సంవత్సరాల్లో మాకు కస్టమర్లు అతి తక్కువ సమయంలో ఎక్కువగా ఆదరణ పొందగలంటే నా క్వాలిటీ, ప్రైస్, సర్వీస్ ఈ మూడు ప్రధానంగానే చేసినాం కాబట్టి ఈ ఆదరణ పొందగలిగినాం. ఈ రాబోయే సంక్రాంతి పండుగకు ఆంధ్రప్రదేశ్లో తక్కువ ధరలతోటి నాణ్యమైనటువంటి వస్త్రాలను మంచి సర్వీస్ తోటి అద్భుతమైన డిజైన్లు, కొత్త డిజైన్లకు ఎప్పటికప్పుడు డిజైన్లను అందించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. చాలామంది చెప్పుకుంటుంటారు మేము వీవర్స్ ఇస్తుంటాం, వీవర్స్తోనే చేపిస్తుంటామని, అవన్నీ వాళ్ళ పబ్లిసిటీ కొరకు. కానీ మా సంస్థ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు 175 మగ్గాలతోటి వనపురంలో, కాంచీపురం దగ్గర, ఆరణి దగ్గర వనపురం అనే గ్రామంలో 175 మగ్గాలతోటి పట్టు వస్త్రాలను నేపిస్తూ, అదేవిధంగా డిజైనర్ వస్తువులను హైదరాబాద్లో నిఫ్ట్ నుంచి పొందినటువంటి నైపుణ్యం గల విద్యార్థులను తీసుకొచ్చి వాళ్ళ ఫ్యాషన్ డిజైన్లతో తయారు చేపించి ఆ డిజైన్ ఫ్యాషన్ ఎప్పటికప్పుడు కొత్త ఫ్యాషన్ వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అందులో కొత్త డిజైన్లను మంచి క్వాలిటీ తక్కువ ధరలను అందించే విధంగా ఈరోజు విజయవాడలో ప్రారంభించడం. ఈ సందర్భంగా విజయవాడ కస్టమర్లందరినీ వినయపూర్వకంగా వాళ్ళని మా క్వాలిటీ ఒకసారి ఎన్నో షాపింగ్ చేశారు, కానీ అన్ని షాపులు వేరు, ఈ షాప్ అనుభూతి వేరు. ఈ సంక్రాంతికి ఒక మంచి అనుభూతితోటి, ఒక మంచి ఆహ్లాదమైనటువంటి ఈ వాతావరణాన్ని షోరూమ్ని ఏర్పాటు చేసినా తప్పకుండా ఈ అవకాశాన్ని విజయవాడ ప్రజలందరూ వినియోగించుకోవాలని మీ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, పత్రికా మీడియా ద్వారా మా కస్టమర్లందరికీ వినయపూర్వకంగా వేడుకుంటున్నాను. Thank
sir, customer ఎవరైనా సరే వాళ్ళ కోరిక మేరకు ఏదైనా డిజైన్ కావాలనుకుంటే వాటిని
బట్ అమ్మ, ఒక చీర 10 రోజులు పడుతుంది, ఒక చీర 15 రోజులు పడుతుంది, ఒక చీర నెల రోజులు పడుతుంది, ఒక చీర 2 నెలలకు పడుతుంది. వాళ్ళ వాళ్ళ కస్టమర్ తప్పకుండా వాళ్ళ దగ్గర చూసిన తర్వాత వాళ్ళ దగ్గర ఏమైనా వాళ్ళకు ఏం కలర్లో కావాలి, పర్టికులర్ కలర్స్, పర్టికులర్ వాళ్ళకి ఏమైనా కాన్సెప్ట్ ఉంది, ఆ కాన్సెప్ట్ని బట్టి మేము తయారు చేసి ఇస్తాం. వాళ్ళు ఒకసారి కాన్సెప్ట్ చెప్తే మా దగ్గర ఉన్న ఫ్యాషన్ డిజైన్తో కాన్సెప్ట్ చేసి వాళ్ళకి మెయిల్ చేస్తాం. ఆ డిజైన్ వాళ్ళకి నచ్చింది అంటే తప్పకుండా దాన్ని చేపిస్తాం.
సో మన దగ్గర ఏమేమి పట్టు కలెక్షన్స్ ఉన్నాయి సార్?
కుబేర పట్టు ఉంది, వస్త్రకళ పట్టు ఉంది, ఈ రకరకాల పట్లు ఉన్నాయి. ప్రాక్టికల్ ఏంటంటే మేము ఇచ్చేటువంటి క్వాలిటీలో ప్యూర్ జరీ ఇంపార్టెంట్. మా దగ్గర హ్యాండ్లూమ్ ఉంటుంది, పవర్ లూమ్ ఉంటుంది. ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీ చెప్తాం మేము కస్టమర్స్కి. ఇది ప్యూర్ అమ్మ, ఇది మిక్స్, మీకు అది కావాలంటే అది తీసుకోండి, ఇది కావాలంటే తీసుకోండి. అది కొన్ని షాపుల వాళ్ళు ఏం చేస్తారంటే ఇది అన్నీ ప్యూర్ అనే అమ్ముతారు, కానీ కస్టమర్కి ఇక్కడ మోసం అనేది ఉంటుంది. నీకు 5,000 రూపాయల పట్టు చీర కావాలన్నా దొరుకుతుంది, 2,000 రూపాయల పట్టు చీర కావాలన్నా దొరుకుతుంది, 2 లక్షల పట్టు చీర కావాలన్నా దొరుకుతుంది. కానీ ఆ క్వాలిటీ కావాలంటే ఈ క్వాలిటీకి ఈ క్వాలిటీ మేము చెప్పడం జరుగుతుంది.
ఇక్కడ హై
ఇది హ్యాండ్లూము, ఇది పవర్ లూము. ఈరోజు టెక్నాలజీ ఇవాళ ఎవరి ఇంతకుముందు గతంలో నేత వాళ్ళు ఎక్కువ ఉండేవారు. ఇవాళ జనాభా పెరగడం వల్ల, నేత కార్మికులు తగ్గడం వల్ల పవర్ లూమ్ వచ్చింది. ఈ పవర్ లూమ్లో రావడం వల్ల ప్రతి డిజైన్ ఇవాళ 2 లక్షల రూపాయల చీరను 22,000 రూపాయలకు డిజైన్ వేయగలుగుతారు. కానీ ఆ క్వాలిటీ అనేది ఇంపార్టెంట్, ఆ జరీ ఫీలింగ్ అనేది ఇంపార్టెంట్. అందుకని పవర్ లూమ్ని పవర్ లూమ్ అని చెప్తాం, హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ అని చెప్తాం. క్వాలిటీని క్వాలిటీకి చెప్పి మా సేల్స్ మెన్ చెప్పి మేము కస్టమర్లకు అందించడం జరుగుతుంది.
మన దగ్గర ప్రైస్ ఎక్కడ నుంచి స్టార్టింగ్ ఉంది సార్, ఎక్కడ ఎండింగ్ ఉంది?
మాకు పట్టు చీర 1000 రూపాయల నుంచి ఉన్నాయి. 1000 రూపాయల నుంచి 1,50,000, 2 లక్షల వరకు ఉన్నాయి మా దగ్గర. కస్టమర్ని బట్టి ఇంకా మేము కొత్తగా ఇక్కడ ఇచ్చినాం. ఈ మార్కెట్ని బట్టి మా దగ్గర కస్టమర్స్ ఏం కోరుకుంటున్నారు, ఏ కలర్ కోరుకుంటున్నారు, ఈ విజయవాడ కస్టమర్స్ ఏం కోరుకుంటున్నారు, దాన్ని బట్టి మేము ఆ కలర్స్ ఇంప్రూవ్ చేస్తూ ఉంటాం రెగ్యులర్. ఇది నిరంతర ప్రక్రియ, ఈ ఒక్కసారితో ఆగిపోయేది ఏం కాదు, నడుస్తూ ఉంటుంది. Thank you.
మీ పేరు?
Like, subscribe and press the bell icon for new updates.